నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
కొత్తగూడెం టౌన్ హనుమాన్ బస్తీ నందు వివిధ ప్రాంతాల వద్ద ఈరోజు మేడే సందర్భంగా జెండా ఆవిష్కరణ కార్యక్రమం జరిగింది. నూట ముప్పై ఎనిమిదవ మేడే దినోత్సవం సిపిఎం హనుమాన్ బస్తీ శాఖ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు సిపిఎం కామ్రేడ్ బుక్యా బాబు జెండా ఆవిష్కరణ చేశారు. సిపిఎం జిల్లా నాయకులు లిక్కీ బాలరాజు, బుక్యా రమేష్ పాల్గొని మేడే విశిష్టత గురించి చెప్పడం జరిగింది. బస్తీ నాయకులు, శాఖ కార్యదర్శి కామ్రేడ్ ఎన్ఎస్ రాజు, నాయకులు జాటోత్ బాబురావు, మంగీలాల్, బస్తీ వాసులు పాల్గొన్నారు.
ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి సోదరి సోదర కామ్రేడ్స్ అందరికీ ముందుగా నూట ముప్పై ఎనిమిదవ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. మేడే యొక్క ప్రాధాన్యత, ప్రస్తుతం ఉన్నటువంటి మన కర్తవ్యాన్ని నాకంటే ముందు మాట్లాడినటువంటి ఎంఎన్ రెడ్డి గారు వివరించారు. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాల క్రితం పనిభారానికి వ్యతిరేకంగా, శ్రమదోపిడికి వ్యతిరేకంగా చికాగో నగరంలో కార్మికులు చిందించినటువంటి రక్తం సాక్షిగా ప్రపంచవ్యాప్తంగా నాటి నుండి నేటి వరకు కార్మిక వర్గం తమ యొక్క హక్కుల కోసం అనేక రకాలైనటువంటి ఆందోళనలు, పోరాటాలు చేస్తున్నారు. నేడుండబడినటువంటి సామ్రాజ్యవాద పెట్టుబడిదారి విధానానికి వ్యతిరేకంగా పెద్ద ఎత్తున శ్రామిక వర్గం అనేక రూపాల్లో పోరాటాలు అనేటటువంటి చేస్తున్నటువంటి నేపథ్యంలో అంతకు రెట్టింపుగా ఇవాళ బలిసినటువంటి కార్మిక పెట్టుబడిదారి విధానం ఇవాళ దాన్ని అణిచేసేటటువంటి కుట్రలు, కుతంత్రాలు పెద్ద ఎత్తున జరుగుతున్నటువంటి విషయం మన అందరికీ తెలుసు. ముఖ్యంగా భారతదేశంలో గత పది సంవత్సరాలుగా ఈ దేశాన్ని ఇవాళ సైతాన్లాగా ఆవరించినటువంటి బీజేపీ ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని మొత్తం కూడా నిర్వీర్యం చేసేటటువంటి ప్రయత్నాలు అనేటటువంటి చాలా పెద్ద ఎత్తున తీవ్రతరం చేస్తుంది. నూట ముప్పై ఎనిమిది సంవత్సరాలు అంతకు ముందు నుంచి కూడా కార్మిక వర్గం అనేక త్యాగాలతోటి సాధించుకున్నటువంటి హక్కులను మొత్తం కూడా వాళ్ళ కాలరాసేటటువంటి ప్రయత్నాలు అనేటటువంటి జరుగుతున్నాయి. నూట ముప్పై ఐదు సంవత్సరాలకు ముందు ఏ రకమైనటువంటి శ్రమదోపిడి అనేటటువంటిది కార్మిక వర్గం ఎదుర్కొన్నారో తిరిగి ఆ రకంగా పని గంటల్ని పద్దెనిమిది గంటల పైగా ఇవాళ కార్మికుల యొక్క శ్రమని దోసుకునేటటువంటి విధానాలను ఇవాళ ప్రవేశపెట్టడం ద్వారా ఆ రకంగా మొత్తం శ్రామిక ప్రజలపైన శ్రమదోపిడి అనేటటువంటిది పెంచుతున్నటువంటి విషయం మనందరికీ తెలుసు. ఇప్పటికే అనేక రకాల ట్రేడ్, ఇప్పటికే IT రంగం కావచ్చు, ఇతర అనేక రంగాల్లో ఆ రకమైనటువంటి
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.